పోక్సో చట్టం మరియు దాని యొక్క ఉపయోగాలు. Law-trine ఛానల్కి స్వాగతం. ముందుగా మీరు ఒకవేళ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. కావున కొత్త సెక్షన్స్ మరియు వాటి వివరములు పూర్తిగా తెలుసుకోగలరు. మరియు కొత్త వీడియోస్ కోసం బెల్ ఐకాన్ నొక్కి నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. ధన్యవాదములు. పోక్సో చట్టం పరిచయం. లైంగిక నేరాల నుండి పిల్లల రక్షణ పోక్సో చట్టం 2012 పిల్లలపై లైంగిక నేరాల గురించి పెరుగుతున్న ఆందోళనలను పరిష్కరించడానికి భారత ప్రభుత్వంచే చట్టం చేయబడింది. పిల్లలు వారి లేత వయస్సు మరియు దుర్బలత్వం కారణంగా లైంగిక వేధింపులు మరియు దోపిడీకి ఎక్కువ ప్రమాదం ఉందని గుర్తించి పిల్లలకు సురక్షితమైన మరియు సురక్షితమైన వాతావరణాన్ని సృష్టించడానికి పోక్సో చట్టం ప్రవేశపెట్టబడింది. పోక్సో చట్టానికి ముందు పిల్లలపై లైంగిక నేరాలకు సంబంధించి ప్రత్యేకంగా వ్యవహరించే నిర్దిష్ట చట్టం భారతదేశంలో లేదు. భారతీయ శిక్షా స్మృతి IPC కింద ప్రస్తుతం ఉన్న నిబంధనలు సరిపోవు, ఎందుకంటే అవి చొచ్చుకుపోని రూపాల్లో పిల్లల లైంగిక వేధింపులు మరియు పిల్లల అశ్లీలత వంటి అనేక క్లిష్టమైన సమస్యలను పరిష్కరించలేదు. అందువల్ల పోక్సో చట్టం ప్రవేశపెట్టడం ద్వారా గణనీయమైన చట్టపరమైన అంతరాన్ని పూరించింది. సమగ్ర మరియు లింగ తటస్థ చట్టం లైంగిక వేధింపులు, లైంగిక వేధింపులు మరియు అశ్లీలత వంటి నేరాల నుండి 18 సంవత్సరాల కంటే తక్కువ వయస్సు ఉన్న పిల్లలను రక్షించడం లక్ష్యంగా పెట్టుకుంది. పోక్సో చట్టం యొక్క ముఖ్య లక్ష్యాలు. 1. సమగ్ర రక్షణ. ఈ చట్టం చొచ్చుకుపోయే మరియు చొరబడని లైంగిక వేధింపులు మరియు అశ్లీల ప్రయోజనాల కోసం పిల్లలను ఉపయోగించడం వంటి అనేక రకాల లైంగిక నేరాలను కవర్ చేస్తుంది. 2. చైల్డ్ ఫ్రెండ్లీ చట్టపరమైన ప్రక్రియ. నేరాల రిపోర్టింగ్, స్టేట్మెంట్ల రికార్డింగ్ మరియు ట్రయల్ ప్రొసీజర్లతో సహా చట్టపరమైన ప్రక్రియలు పిల్లలకు అనుకూలమైనవి మరియు బాధితుడి మానసిక మరియు భావోద్వేగ శ్రేయస్సుకు సున్నితంగా ఉండేలా చట్టం నిర్ధారిస్తుంది. 3. సత్వర న్యాయం. ప్రత్యేక న్యాయస్థానాలు కేసుల వేగవంతమైన విచారణ కోసం న్యాయాన్ని సమర్థవంతంగా అందించడం మరియు పిల్లలకు దీర్ఘకాలంగా సాగే విచారణల వల్ల కలిగే బాధలను తగ్గించడం ఈ చట్టం లక్ష్యం. 4. తప్పనిసరి రిపోర్టింగ్. పిల్లలపై లైంగిక నేరం గురించి తెలిసిన ఎవరైనా దానిని తప్పనిసరిగా నివేదించాలని చట్టం నిర్దేశిస్తుంది.
అలా చేయకపోతే శిక్షార్హమైన నేరం కూడా. 5. తీవ్రమైన జరిమానాలు. నేరస్తులను అరికట్టడానికి కొన్ని తీవ్రమైన కేసుల్లో జీవిత ఖైదు మరియు మరణశిక్షతో సహా కఠినమైన శిక్షలను చట్టం నిర్దేశిస్తుంది. ముఖ్యమైన లక్షణాలు. 1. లైంగిక వేధింపుల యొక్క వివిధ రూపాలను చట్టం గుర్తిస్తుంది. అశ్లీలతకు గురికావడం లేదా మౌఖిక లైంగిక వేధింపులు వంటి తాకని నేరాలతో సహా. 2. చట్టపరమైన ప్రక్రియలో బాధితులు మరింతగా గాయపడకుండా ఉండేలా ప్రత్యేక నిబంధనలను ప్రవేశపెట్టింది. ఉదాహరణకు, పిల్లల బాధితులు తప్పనిసరిగా పిల్లల అనుకూల వాతావరణంలో సాక్ష్యం ఇవ్వాలి. 3. ఇది బాధిత పిల్లల గోప్యత విచారణ మరియు విచారణ అంతటా వారి గుర్తింపును గోప్యంగా ఉంచడం నిర్ధారిస్తుంది. పిల్లలపై లైంగిక నేరాలను ఎదుర్కోవడానికి భారతదేశం చేస్తున్న ప్రయత్నాలలో పోక్సో చట్టం ఒక మైలురాయి దశను సూచిస్తుంది. పిల్లలు వారికి అవసరమైన సంరక్షణ, రక్షణ మరియు మద్దతును అందజేసేందుకు త్వరిత మరియు కఠిన చర్యలు తీసుకునేలా న్యాయ వ్యవస్థకు అధికారం కల్పిస్తుంది. ముఖ్యమైన సెక్షన్స్. విభాగం 2. నిర్వచనాలు. ఈ విభాగం చట్టం అంతటా ఉపయోగించబడే కీలక పదాలను నిర్వచిస్తుంది. ఇది చట్టం యొక్క పరిధిని మరియు అనువర్తనాన్ని అర్థం చేసుకోవడంలో సహాయపడుతుంది. పిల్లవాడు 18 సంవత్సరాల కంటే తక్కువ వయస్సు ఉన్న వ్యక్తి. చొచ్చుకుపోయే లైంగిక వేధింపు పిల్లల శరీరంలోకి చొచ్చుకుపోయే వివిధ రూపాలను కలిగి ఉంటుంది. తీవ్రమైన చొచ్చుకొనిపోయే లైంగిక వేధింపు పోలీసు అధికారులు, బంధువులు లేదా ప్రభుత్వ సేవకులు వంటి అధికారం లేదా నమ్మకం ఉన్న వ్యక్తులచే దాడిని సూచిస్తుంది. లైంగిక వేధింపు లైంగిక ఉద్దేశ్యంతో చొరబడకుండా శారీరక సంబంధం. లైంగిక వేధింపులు అశ్లీల చిత్రాలను చూపించడం లేదా లైంగికంగా సూచించే వ్యాఖ్యలు చేయడం వంటి చర్యలు. సెక్షన్ 3. చొచ్చుకుపోయే లైంగిక దాడి. ఇది ఏమి కవర్ చేస్తుంది? పిల్లల యోని, మలద్వారం లేదా నోటిలోకి పురుషాంగం, వస్తువు లేదా ఏదైనా ఇతర శరీర భాగం చొచ్చుకుపోయేలా చేసే ఏదైనా చర్య. ముఖ్యమైన పాయింట్లు. ఈ విభాగం చొచ్చుకుపోయేలా పిల్లల శరీర భాగాలను తారుమారు చేయడాన్ని కూడా కవర్ చేస్తుంది. శిక్ష. సెక్షన్ 4. కనీసం 10 సంవత్సరాల జైలు శిక్ష, జీవిత ఖైదు మరియు జరిమానా వరకు పొడిగించబడుతుంది. 3. సెక్షన్ 5. తీవ్రమైన చొచ్చుకుపోయే లైంగిక దాడి. ఇది ఏమి కవర్ చేస్తుంది? ఇది ట్రస్ట్ లేదా అధికారం కలిగిన వ్యక్తులకు సంబంధించిన మరింత తీవ్రమైన నేరం. ఉదాహరణకు, కుటుంబ సభ్యులు, పోలీసు అధికారులు, ప్రభుత్వ ఉద్యోగులు లేదా ఉపాధ్యాయులు చేసే దాడులు ఈ వర్గంలోకి వస్తాయి.
శిక్ష సెక్షన్ 6. దాడి యొక్క తీవ్రత మరియు స్వభావాన్ని బట్టి కనీసం 20 సంవత్సరాల జైలు శిక్ష, అరుదైన సందర్భాల్లో జీవితకాలం లేదా మరణానికి పొడిగించబడుతుంది. 4. సెక్షన్ 7. లైంగిక వేధింపు, చొచ్చుకుపోనిది. ఇది ఏమి కవర్ చేస్తుంది? లైంగిక ఉద్దేశ్యంతో, చొచ్చుకుపోకుండా పిల్లల ప్రైవేట్ భాగాలతో లేదా ఏదైనా ఇతర శరీర భాగాలతో శారీరక సంబంధం. ముఖ్యమైన పాయింట్లు. ఇది ఒక విస్తృత వర్గం మరియు తాకడం, ముద్దు పెట్టుకోవడం లేదా ఇతర అనుచితమైన శారీరక సంబంధాన్ని కలిగి ఉంటుంది. శిక్ష సెక్షన్ 8. జరిమానాతో పాటు 3 నుండి 5 సంవత్సరాల వరకు జైలు శిక్ష. 5. సెక్షన్ 9. తీవ్రమైన లైంగిక వేధింపులు. ఇది ఏమి కవర్ చేస్తుంది? కుటుంబ సభ్యుడు, ఉపాధ్యాయుడు లేదా డాక్టర్ వంటి అధికారం లేదా విశ్వసనీయ స్థానాల్లో ఉన్న వ్యక్తులు దాడికి పాల్పడినప్పుడు. శిక్ష సెక్షన్ 10. 5 నుండి 7 సంవత్సరాల వరకు జైలు శిక్ష మరియు జరిమానా. 6. సెక్షన్ 11. లైంగిక వేధింపులు. ఇది ఏమి కవర్ చేస్తుంది? పిల్లలకు అశ్లీలత చూపడం, లైంగిక సంజ్ఞలు చేయడం, వ్యాఖ్యలు చేయడం లేదా పిల్లలను లైంగికంగా వేధించే ఏదైనా ఇతర ప్రవర్తన వంటి చర్యలు. శిక్ష సెక్షన్ 12. 3 సంవత్సరాల వరకు జైలు శిక్ష మరియు జరిమానా. 7. సెక్షన్ 13. అశ్లీల ప్రయోజనాల కోసం పిల్లలను ఉపయోగించడం. ఇది ఏమి కవర్ చేస్తుంది? పిల్లలను లైంగికంగా దోపిడీ చేసే ఏ విధమైన మీడియాతో సహా అశ్లీల చిత్రాలను ఉత్పత్తి చేయడానికి లేదా పంపిణీ చేయడానికి పిల్లలను ఉపయోగించడం ఉంటుంది. శిక్ష సెక్షన్ 14. మొదటి నేరానికి 5 సంవత్సరాల వరకు జైలు శిక్ష మరియు పునరావృతం చేసే నేరాలకు 7 సంవత్సరాల వరకు జరిమానాతో పాటు. 8. సెక్షన్ 15. చైల్డ్ పోర్నోగ్రఫీని నిల్వ చేయడం. ఇది ఏమి కవర్ చేస్తుంది? ఈ విభాగం వాణిజ్య లేదా వ్యక్తిగత ప్రయోజనాల కోసం పిల్లల అశ్లీలతను నిల్వ చేసే ఏ వ్యక్తితోనైనా వ్యవహరిస్తుంది. శిక్ష పునరావృతం చేసే నేరాలకు 3 సంవత్సరాల వరకు జైలు శిక్ష మరియు జరిమానా మరియు 5 సంవత్సరాల వరకు జైలు శిక్ష. 9. సెక్షన్లు 19 నుండి 22. తప్పనిసరి రిపోర్టింగ్ మరియు వైఫల్యానికి శిక్ష. తప్పనిసరి రిపోర్టింగ్ సెక్షన్ 19. నేరం గురించి తెలిసిన ఏ వ్యక్తి అయినా, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు లేదా వైద్యుడు కావచ్చు, దుర్వినియోగాన్ని స్థానిక పోలీసులకు లేదా ప్రత్యేక జువెనైల్ పోలీసు విభాగానికి నివేదించడం తప్పనిసరి. వైఫల్యానికి శిక్ష సెక్షన్ 21. నివేదించడంలో విఫలమైతే 6 నెలల వరకు జైలు శిక్ష లేదా జరిమానా విధించబడుతుంది.
సెక్షన్ 22. దురుద్దేశంతో తప్పుడు ఫిర్యాదులు చేస్తే 6 నెలల వరకు జైలు శిక్ష విధించబడుతుంది. అయితే ఈ సెక్షన్ కింద తప్పుడు ఫిర్యాదులు చేసినందుకు పిల్లలను శిక్షించరు. 10. సెక్షన్ 24 నుండి 27. Child friendly investigation and trial. ఈ విభాగాలు విచారణ మరియు విచారణ సమయంలో పిల్లల స్నేహపూర్వక విధానాలను వివరిస్తాయి. సెక్షన్ 24. పిల్లల స్టేట్మెంట్ను పిల్లల నివాస స్థలంలో లేదా వారికి నచ్చిన ప్రదేశంలో విశ్వసనీయ పెద్దల సమక్షంలో రికార్డ్ చేయాలి. సెక్షన్ 25. వైద్య పరీక్ష తప్పనిసరిగా పిల్లల లేదా వారి సంరక్షకుల సమ్మతితో మరియు ఆడపిల్ల విషయంలో మహిళా వైద్యునిచే నిర్వహించబడాలి. సెక్షన్ 26. విచారణ సమయంలో పిల్లల వాంగ్మూలాన్ని దూకుడుగా ప్రశ్నించకుండా పిల్లలకి అనుకూలమైన రీతిలో నమోదు చేయాలి. సెక్షన్ 27. ఆడపిల్లల వైద్య పరీక్షను మహిళా వైద్యులే చేయించాలి. 11. సెక్షన్ 28 నుండి 30. ప్రత్యేక కోర్టులు. సెక్షన్ 28. పోక్సో కేసుల విచారణ కోసం ప్రత్యేక కోర్టులను ఏర్పాటు చేస్తుంది. సెక్షన్ 29. అపరాధం యొక్క ఊహ నిరూపితమైతే తప్ప నిందితుడు నేరం చేసినట్లు court భావించాలి. సెక్షన్ 30. పిల్లలపై వేధింపుల కేసులను సున్నితంగా నిర్వహించడానికి ప్రత్యేక court న్యాయమూర్తులు శిక్షణ పొందుతారు. 12. సెక్షన్ 33. బాధితులకు పరిహారం. ఇది ఏమి కవర్ చేస్తుంది? వైద్య చికిత్స ఖర్చులు లేదా పునరావాసం కోసం ప్రత్యేక న్యాయస్థానం బాధితురాలికి ఏదైనా శారీరక లేదా మానసిక గాయం కారణంగా నష్టపరిహారాన్ని అందజేయవచ్చు. 13. సెక్షన్ 39. బాధిత బాలుడికి కౌన్సెలింగ్. ఇది ఏమి కవర్ చేస్తుంది? దుర్వినియోగం వల్ల కలిగే ఏదైనా గాయాన్ని పరిష్కరించడానికి న్యాయస్థానం లేదా పోలీసులు తప్పనిసరిగా పిల్లల కోసం వృత్తిపరమైన కౌన్సెలింగ్ను తప్పనిసరిగా అందించాలి, విచారణ సమయంలో లేదా తర్వాత. 14. సెక్షన్ 44. NCPCR లేదా SCPCR ద్వారా మానిటరింగ్. ఇది ఏమి కవర్ చేస్తుంది? National Commission for Protection of Child Rights NCPCR లేదా State Commission for Protection of Child Rights SCPCR తప్పనిసరిగా పోక్సో చట్టంలోని నిబంధనల అమలును పర్యవేక్షించాలి. 15. పోక్సో చట్టం 2019కి సవరణలు. 2019 సవరణ కఠినమైన శిక్షలను ప్రవేశపెట్టింది.
వీటిలో మరణశిక్ష తీవ్రమైన చొచ్చుకుపోయే లైంగిక వేధింపుల కేసుల కోసం, చైల్డ్ పోర్నోగ్రఫీ నేరాలకు శిక్షను పెంచారు. శిక్షణ మరియు అవగాహన కోసం అదనపు గమనికలు. తప్పనిసరి రిపోర్టింగ్. నేరాన్ని నివేదించడంలో వైఫల్యం నేరమని పౌరులకు వివరించండి. రుజువు భారం. ముఖ్యంగా లైంగిక వేధింపుల కేసుల్లో తమ నిర్దోషిత్వాన్ని నిరూపించుకోవాల్సిన బాధ్యత నిందితులపై ఉంటుంది. పిల్లల హక్కులు. పిల్లల గుర్తింపు ఎల్లప్పుడూ రక్షించబడాలి మరియు విచారణ ప్రక్రియలో వారి గౌరవం గౌరవించబడాలి. ప్రత్యేక కోర్టుల పాత్ర. ప్రత్యేక న్యాయస్థానాలు సత్వర న్యాయాన్ని నిర్ధారిస్తాయి మరియు పిల్లల బాధను తగ్గించే విధంగా విచారణలు నిర్వహించబడతాయి. ధన్యవాదములు.